హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజైతే మా పల్లెటూరు వైపు అయితే స్పెషల్ డిష్ అని చెప్పొచ్చండి. ఇప్పుడు ఈ వర్షాకాలం స్టార్టింగ్లో దొరికేవి న్యాచురల్ పుట్టగొడుగులు అండి. వాటంతట అవే పుట్టల మీద లేస్తాయి. అది కూడా పర్టికులర్గా ఒక కార్తెలోనే లేస్తాయండి. అది పుష్యమి అనుకుంటా, సరిగ్గా ఐడియా అయితే లేదండి. పుష్యమి కార్తెలో అయితే వస్తాయి ఎక్కువగాను. ఇటువంటి సీజనల్ పుట్టగొడుగులు అయితే ఈరోజు మనం కూర చేసుకుందామండి. ఈ కూర అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంచుమించుగా చికెన్ కర్రీలా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉన్నవైతే చాలా బాగుంటాయండి వండుకోవడానికి. కానీ ఇవి చూసి ఎక్కువ టైం అయిపోతే మనకి గొడుగు షేప్లో వచ్చేస్తాయండి, విచ్చిపోతాయి పువ్వుల్లాను. అలా ఉన్నాయి బాగా, అలా బడ్లా ఉన్నాయే బాగుంటాయి. మన బుజ్జమ్మ అయితే వంట స్టార్ట్ చేసిందండి. ఫస్ట్ అయితే పొయ్యి మీద నూనె పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు అవి వేయించేసుకుంటుంది. చూసారు కదండి, మేమైతే మంచి చిన్ని స్టీల్ కుక్కర్ అయితే తీసుకున్నామండి. చాలా అంటే చాలా బాగుంది ఇది చూడడానికి ముద్దుగాను. ఇందులో వంట చేస్తానని చెప్పి బుజ్జమ్మ అయితే స్టార్ట్ చేసిందండి. ఈ ఉల్లిపాయలు అయితే చాలా తక్కువ పడతాయండి ఇందులో, మరీ ఎక్కువ వేస్తే కూర అంత రుచి అనిపించదు, చాలా తక్కువ పడతాయి. అలాగే దీనిలో కొంచెం కారం కూడా ఎక్కువ పడుతుంది. సో పచ్చిమిరపకాయలు ఎక్కువగానే వేస్తుంది, అలాగే కారం కూడా ఎక్కువ వేస్తుంది. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. ఇందులోనే అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేస్తుంది బుజ్జమ్మ, అది కూడా వేగిపోయింది. ఇప్పుడైతే మనం నీట్గా కడుక్కున్న ఈ పుట్టగొడుగులు అయితే యాడ్ చేస్తుందండి. వీటిని అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా కడగాలండి, లేదంటే వాటి మీద మట్టి ఉండిపోతుంది. అది ఎంత తక్కువ ఉన్నా కానీ మనం తినేటప్పుడు పంటి కింద పడి గరగరలాడుతుందండి. సో చాలా నీట్గా చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత వైట్గా వచ్చాయో. మీకు అసలు దొరికినప్పుడు ఎలా ఉన్నాయో చూపించడం మర్చిపోయానండి. సో ఈసారి తెచ్చినప్పుడు పిక్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఈ పుట్టగొడుగులు అయితే హెయిర్కి అయితే చాలా మంచిదంటండి. ఇవి న్యాచురల్గా దొరుకుతాయి కదా, హెయిర్కి జుట్టుకి చాలా మంచిదంటండి. మనం ఎక్కడి నుంచో తెచ్చుకొని తినే వాటికంటే మనకి దగ్గరలో సీజనల్గా దొరికేవి తినడం చాలా మంచిదంటండి. సో తప్పకుండా ఎవరికైనా దొరికితే కనుక ట్రై చేయండి. బయట కూడా అమ్ముతున్నారు వీటిని. ఇవి ఇలా ఒకసారి కలిపేసుకొని కొంచెం పసుపు, ఉప్పు అండి, ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. అప్పుడే అందులోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఇలా ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవడమేనండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదండి, ఇందులో మనం అస్సలు వాటర్ యాడ్ చేయలేదు. ఈ పుట్టగొడుగుల్లోంచే వాటర్ వచ్చేస్తుందండి, నీళ్ళు వేసే పనే ఉండదు. ఇవి ఇంకా కొంచెం మగ్గాలండి.
సో పుట్టగొడుగులు అయితే మగ్గిపోయాయండి. ఇందులో మనకి రుచికి సరిపడగా కారం, కొంచెం కారం ఎక్కువ పడుతుందండి. మనకి చికెన్కి వాటికి ఎలా పడుతుందో అలాగే కొంచెం కారం ఎక్కువ పడుతుంది. మనం ముందే ఉప్పు యాడ్ చేసుకున్నాం కాబట్టి కారం వేసుకుని ఒకసారి కలిపేసి మళ్ళీ మగ్గించుకోవాలండి. ఇందులో అయితే పెద్దగా మసాలాలతో పనే ఉండదండి. మనం ముందు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాము, తర్వాత కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ అండి. ఇంకా అంతే, అంతకు మించిన మసాలాలతో అవసరం ఉండదు. దీని టేస్ట్ పాడైపోతుంది మరీ ఎక్కువ మసాలాలు వేసేస్తే. ఇది ఇలాగే బాగుంటుందండి. మీరు ఇంకెలా అయినా వండుకుంటే మాకు అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు మీలో ఎంతమంది ఇలా న్యాచురల్గా దొరికే పుట్టగొడుగులు తిన్నారో మాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. సో మన కూర అయితే ఇలా రెడీ అయిపోయిందండి. కూర అయితే చాలా బాగుంది చూడడానికి. చూసారు కదా ఎంత బాగుందో అసలు. కూర అయితే రెడీ అయిపోయిందండి. మన బుజ్జమ్మ టేస్ట్ చూసే టైం అయితే ఇదే. సో టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పమని అడుగుదాము.
అలా వేడి వేడి అన్నంలో కూర వేసుకుని తింటే అలా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఇది ఇలా జిగురు జిగురుగా ఉంటుందండి. బెండకాయ కూరలా జిగురుగా ఉంటుందండి. ఇవి న్యాచురల్ పుట్టగొడుగులు కదా, ఇలా జిగురుగానే ఉంటుందండి కూర.
టేస్ట్ మాత్రం చికెన్ కర్రీలా ఉంటుందండి.
ఇది హెల్దీ కూడానండి. కాలిపోతున్నాయండి.
ఉడికి ఉడకగానే దించేసి ప్లేట్లో పెట్టేస్తే కాలం ఏంటి మరి. పొగలు పొగలు వస్తున్నాయి అక్క.
ఇదిగో చూసారా, ఇది తింటే అబ్బా చాలా బాగుందండి.
నువ్వు మరీ అంత అలా చెప్తే మరి మాకు తినాలనిపిస్తుంది ఇక్కడ.
మీరు తిందరు కానీ
మరి వ్యూవర్స్కి
వ్యూవర్స్కి వాళ్ళు చూసి ఆనందిస్తారు.
అంతేగాని నువ్వు పంపించవా?
నేను పంపించడానికి వీలైతే తప్పకుండా పంపిస్తాను.
సో చూసారు కదండి పుట్టగొడుగుల కూర అయితే ఇదండి.
కూర అయితే చాలా అంటే చాలా బాగుందండి.
బుజ్జమ్మ ఫేస్ చూస్తేనే అర్థమవుతుందండి కూర అయితే చాలా బాగుందండి. ఈ వీడియో అయితే మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Have a nice day. Bye bye.